నమస్తే, welcome to TV999 news. Proddatur పశు వైద్య కళాశాల వర్కర్లు ఆప్కాస్ ను కొనసాగించాలని, 26,000 రూపాయలు వేతనాలు ఇవ్వాలని భగత్ సింగ్ కాలనీ నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు నిరసన ర్యాలీతో ధర్నా చేపట్టారు. ఈ ధర్నాను ఉద్దేశించి సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి బి మనోహర్ మాట్లాడుతూ ఆప్కాస్ ను రద్దు చేయాలని జీవో 2 విడుదల చేయడం దుర్మార్గమైన ఆలోచనని, ఇది కార్మిక వ్యతిరేకమైన విధానమని చెప్పారు. ఈ ధర్నాలో సిఐటియు జిల్లా కార్యదర్శి సత్యనారాయణ, సిఐటియు కార్యదర్శి విజయ్ కుమార్, పశు వైద్య కళాశాల యూనియన్ నాయకులు RV Subbarao, DV Ramana, V Chinna Obulesu, KM Kumar, Gopal, Dastagiri, Ramadevi, Sujatha, Sushmita వీరికి మద్దతుగా యూటీఎఫ్ నాయకులు రవీంద్ర, జేవీవి సురేష్, మున్సిపల్ యూనియన్ కార్యదర్శి సాల్మన్, అధ్యక్షులు చండి, ఎలక్ట్రిసిటీ యూనియన్ నాయకుడు బాలసుబ్బయ్య, డివైఎఫ్ఐ కార్యదర్శి విశ్వనాథ, మహిళా సంఘం నాయకులు రాములమ్మ, ఆటో యూనియన్ కార్యదర్శి శేఖర్, కార్మికులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఆప్కాస్ ఉద్యోగులు వెటర్నరీ డిపార్ట్మెంట్ పెద్ద ఎత్తున ప్రొద్దుటూరు పట్టణంలో ర్యాలీ నిర్వహించి ఎంఆర్ఓ ఆఫీస్ వద్ద చేరుకోవడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారి వైఖరి ఎలా ఉన్నదంటే, ఏరు దాటమునపు ఏటి మల్లన్న, ఏరు దాటిన తర్వాత బోటి మల్లన్న టైపులో ఉంది అని చెప్పడానికి ఈరోజు జరుగుతున్నటువంటి ఆందోళన నిదర్శనం అని చెప్పి మేము సిఐటియుగా చెప్పదలుచుకున్నాం. కాబట్టి మీకు శక్తి ఉంటే, సామర్థ్యం ఉంటే మీరు చెప్పిన ప్రకారం యువగళంలో చెప్పి లోకేష్ నాయుడు గారు చెప్పినటువంటి ప్రకారం అందరినీ కాంట్రాక్ట్ వ్యవస్థను రద్దు చేస్తామన్నారు. ఆప్కాస్ను మొత్తం తీసేసి కాంట్రాక్ట్ వ్యవస్థను తీసేసి పర్మనెంట్ చేస్తామన్నారు. మీరు చెప్పిన మాట ప్రకారం పర్మనెంట్ చేయండి. సంక్షేమ పథకాలు లేవు, సంక్షేమ పథకాలు వర్తింపజేయండి. అంతేకాకుండా ఈరోజు 60 ఏళ్ళు అన్నారు, 62 ఏళ్ళ వరకు ఇచ్చే అందరికీ చేశారు. వీళ్ళకు కూడా ఆప్కాస్ ఉద్యోగులు వెటర్నరీ కేటాయించాలని చెప్పి ఈరోజు చెప్పదలుచుకున్నాం. ముఖ్యంగా
ఏరు దాటిన తర్వాత బోటి మల్లన్న టైపులో ఉంది అని చెప్పడానికి ఆప్కాస్ ఉద్యోగులు ప్రొద్దుటూరు పట్టణంలో ర్యాలీ నిర్వహించి ఎంఆర్ఓ ఆఫీస్ వద్ద ఆందోళన చేయడమే నిదర్శనంగా నేను సిఐటియుగా నేను చెప్పదలుచుకున్నాను. అంటే ప్రభుత్వం అధికారం లేక అంటే ఇన్ని రకాలుగా మాటలు చెప్పి అబద్ధాలు జరుగుతూ అయితే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం సాధించుకోవడానికి ఓ పోరాటం చేయాలి. సాధించుకున్న తర్వాత జీవో మేము అమలు చేస్తామని చెప్తారు. చెప్పిన తర్వాత అది అమలు చేసుకోవడానికి మరొక పోరాటం చేయాలి. పోయే అవకాశం ఈ ప్రభుత్వాలు కల్పిస్తూ ఉన్నది. తెలుగుదేశం నాయకత్వానికి కొంతమందికి మోచేత నీళ్లు తాగే వాళ్లకు ఈరోజు ఉద్యోగులను కూడా ఈరోజు సంతలో పెట్టేలాగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దాన్ని పెద్ద ఎత్తున పోరాటం చేయగలిగితే సాధ్యం కాదు. మనం పోరాటం చేయాలి, అడగాలి, మాట్లాడాలి, ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి భావిస్తూ ఉన్నాను. నిన్ననే రాష్ట్రమంతటా 20 జిల్లాలో 26 జిల్లాల అన్ని జిల్లా కలిగింది. ఇదంతా కూడా ఓ దీర్ఘకాలికమైనటువంటి రూపంలో మనం పోరాటం చేస్తే తప్ప సాధ్యం కాదు. ఏం చే పరిస్థితి ఏంటి? నిన్నగాక మొన్న పేపర్లో ఒకటి వచ్చింది, చైర్మన్లకు 2,77,000 సంవత్సరాలుగా అన్ని వదులుకొని ఈరోజు సాక్రిఫై ఈరోజు డిపార్ట్మెంట్ పనిచేస్తూ ఉంటే ఈరోజు మన జీతం లేదు, ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ఇంతవరకు మీరు కామ్గా ఉన్నారు, కామ్గా ఉంటే సాధ్యం కాదు. ఈరోజు కామ్గా కుంభకర్ణుడికి చాలా అద్భుతంగా బువ్వ పెడితే లేచాది. ఈ ప్రభుత్వానికి ముళ్ళుగర తీసుకొని పొరసాల, అది పోరాటం చేయగలిగితేనే సాధ్యమైతే తప్ప, ఉద్యమం చేయగలిగితే సాధ్యమై తప్ప ఇంకోటి కాదు అనేది మీరు గుర్తుపెట్టుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ జిల్లాలో 76 డిపార్ట్మెంట్లలో 15,000 నుంచి 25,000 మంది ఆప్కాస్ ఉద్యోగులు ఉన్నారు, థర్డ్ పర్సన్ కాకుండా. ఈరోజు మున్సిపల్ కావచ్చు, విద్యా వైద్య రంగానికి సంబంధించి కావచ్చు, లేకపోతే అన్ని డిపార్ట్మెంట్లలో ఈరోజు రెసిడెన్షియల్లో కానీ, కలెక్టర్ ఆఫీస్లో కానీ, పశు వైద్య వైద్యాలకు సంబంధించినటువంటి అన్ని డిపార్ట్మెంట్లో 25,000 మంది జిల్లాలో ఉన్నారు. వారు ఐక్యం కావాలి. సుబ్బారావు గారు మాట్లాడుతూ చెప్పారు, 3 లక్షల పైగా ఈరోజు ఉన్నారు. ఎందుకని ఈరోజు ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది కాబట్టి అట్లాంటి కాంట్రాక్ట్ వ్యవస్థను రద్దు చేయాలని చెప్పి ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ వ్యవస్థ ఈరోజు జిల్లా రాష్ట్రం అంతా కూడా అలాంటి వ్యవహారం జరుగుతూ ఉంది. మీరే ఇవాళ మాట్లాడినారు సంక్షేమ పథకాలు, మీరు ఆడ పని చేస్తున్నారంటే మేము పశు వైద్యశాలలో పని చేస్తున్నాం గొప్పగా చెప్పుకోవచ్చు. మేము ప్యాంట్ షర్ట్ వేసుకుని ఏడ పని చేస్తున్నామంటే మేము పశు వైద్యశాల అని చెప్పి గొప్పగా పని చేసుకోవడం తప్ప ఒక మార్గం లేదు. కానీ మా డాక్టర్ ఆల్ట్రా చెప్పింది ఏంటంటే 2400 క్యాలరీలు ఉండాలి బ్రతకాలంటే మినిమం. ఓ భార్య భర్త అమ్మ నాన్న ఓ బాబు బ్రతకాలంటే, ఇద్దరు పిల్లలు బ్రతకాలంటే 2400 క్యాలరీలు కావాలి. 2400 క్యాలరీలు కావాలంటే మినిమం 26,000 నుంచి 34,000 జీతం ఇచ్చే తప్ప బ్రతకడం సాధ్యం కాదు అని చెప్పి ఐఎల్ఓ ఇండియన్ లేబర్ కాన్ఫరెన్స్ చెప్పింది. కానీ ప్రభుత్వాలకు పట్టవు, ఈ ప్రభుత్వాలు ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి నిన్న మొన్న చైర్మన్కు 2,75,000, 1,25,000 రూపాయలు నెలకు జీతం, 60,000 రూపాయలు వెహికల్కు, 52,000 రూపాయలు ఫోన్ బిల్లులకు వాళ్ళ అనుచరులకు. కానీ 17 సంవత్సరాలు మనం పనిచేస్తూ ఉంటే కనీసం 15,000 మించి ఎవరికి మ్యాక్సిమం 20,000 కూడా ఇచ్చే పరిస్థితి లేదు. అంటే మన ద్వారా వెట్టి చాకిరీ చేయించుకున్న పరిస్థితి తప్ప ఇంకొక మార్గం లేదు. మనం మన కోసం కాదు, ప్రజలు బాగుండాలి, ప్రజలు క్షేమంగా ఉండాలనే లక్ష్యం మీద ఈరోజు ఆప్కాస్ ఉద్యోగులు సంసిద్ధంగా, నిజాయితీగా, నిక్కచ్చిగా ఈరోజు పనిచేస్తూ ఉంటే ఈ ప్రభుత్వం ఉద్యోగుల చేతిగానితనంగా ప్రయత్నం చేస్తూ ఉంది. ఖబర్దార్ అనే రూపంలో మనం ప్రయత్నం చేయాలి. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటి? మన ఫేస్బుక్లో, వాట్సాప్లో, ట్విట్టర్లో మన ఫోటో మనం కాదు చూసుకోవాల్సింది. ఇప్పటి నుంచి మినిమం 26,000 కావాలి, ఆప్కాస్ ఉద్యోగులు పర్మనెంట్ కావాలనే నినాదం ద్వారా వాట్సాప్లో, ఫేస్బుక్లో మన ప్రయత్నం జరగాలి. ఆ ప్రయత్నం జరగడం కోసం మనం ప్రయత్నం చేయాలని చెప్పి మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మనమే కాదు, చాలామంది మున్సిపల్ కార్మికులు ఉన్నారు, రెసిడెన్షియల్లో 120 మంది దాకా ఉన్నారు. లేకపోతే హాస్పిటల్లో, పిహెచ్సి హాస్పిటల్లో, వైద్య విధానంలో కానీ జీజీహెచ్లో కానీ రకరకాలుగా అన్ని డిపార్ట్మెంట్లో సర్వశిక్ష అభియాన్ కానీ 104 కానీ 108 కానీ అన్ని రకాల ఉద్యోగులు ఈరోజు 76 డిపార్ట్మెంట్లో ఉన్నారు. కాంట్రాక్ట్ వ్యవస్థ లేకుండా, ఆప్కాస్ వ్యవస్థ లేకుండా ఈ ప్రభుత్వ మనుగడ సాధ్యం కాదు అని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను.
మన శరీరంలో వెన్నముక్క లేకపోతే మనిషి బ్రతికి బట్టగట్టలేడు. వాడు కాలు చెయ్య పడిపోయి దిక్కు తెలక పాకులాడాలి. కానీ ఆప్కాస్ ఉద్యోగి లేకుండా, డిపార్ట్మెంట్లో కాంట్రాక్ట్ ఉద్యోగి లేకుండా ఈ డిపార్ట్మెంట్ బాగుందని చెప్పే దమ్ము ధైర్యం ఈ ప్రభుత్వాలకు లేవని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను. అలాంటి ఉద్యోగులను ఈరోజు థర్డ్ పర్సన్కి ఇచ్చి, ఏజెన్సీకి ఇచ్చి, ఇంకొకరికి ఇచ్చారు, ఇంకో వరదరాజు రెడ్డికో, ఇంకో రాచమల్లికో, ఇంకొకరికో ఇంకొకరికి చెప్పి కాజేసి కలడానికి మనను సంతలో సరుకులాగా అమ్మడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దాన్ని ట్రేడ్ యూనియన్గా, సిఐటియుగా సంతలో సరుకులాగా పెట్టడానికి, అమ్మడానికి, థర్డ్ పర్సన్కి ఇవ్వడానికి ట్రేడ్ యూనియన్, ఆప్కాస్ యూనియన్ ఒప్పుకోదు. దాని మీద పోరాటం చేస్తామని చెప్పి ఈరోజు చెప్పదలుచు.